శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో తులారాశి వారికి జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మీ అదృష్టం తలుపు తట్టబోతోంది. ఈ పరిస్థితిలో అస్సలు నిర్లక్ష్యం చెయ్యకండి, అజాగ్రత్తగా ఉండకండి. ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా కూడా వినేదానికి ప్రయత్నం చేయండి. ఏ పని చేస్తున్నా కాసేపు పనులన్నీ పక్కకు పెట్టేసి వినడానికి ప్రయత్నించండి. ఎందుకు అంటే మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ఏముందిలే అని నెట్టేసినా కూడా ఇక్కడ కొన్ని గంటలు రోజులు అన్నవి ముందుకు వెళ్ళిపోతాయి. వీడియో అనేది పక్కకు వెళ్ళిపోతుంది. ఇక్కడ పక్కకు వెళుతున్నది మీ జీవితంలో కొన్ని ఘట్టాలు. క్యాలెండర్లో నెంబర్స్ మారుతూ ఉంటాయి. మారేది నెంబర్స్ మాత్రమే కదండి, అంకెలు మాత్రమే కదండి, మీ జీవితంలో ఘట్టాలు కూడా మారుతాయి. అందులో ఏముంది, చెడు ఉందా, మంచి ఉందా, మీకు భాగ్యం అందబోతోందా, అదృష్టం రాబోతోందా? ఒకవేళ అందబోతుంటే మీరు నిర్లక్ష్యంగా ఉంటే చేజార్చుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తులారాశి వారు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉండొచ్చు. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number double seven eight zero two four six one three one. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న, నరదృష్టి, నరఘోష ఉన్న, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. తులారాశి వారికి జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో అదృష్టం తలుపు తట్టబోతుంది. నిజంగా మీరు అదృష్టవంతులే అని చెప్పాలి. కాబట్టి మీరు ఎన్ని పనులు ఉన్నా సరే అన్నీ పక్కన పెట్టేసి ఒక్క పది నిమిషాలు వీడియోని చూడటం మొదలు పెట్టండి. మీ అదృష్టం తలుపు తడుతుంది. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు అయితే వీడియోని చూడండి. ఇక ఈ వీడియో ద్వారా మీకు విలువైనటువంటి సమాచారం మీకు తెలుస్తుంది. అదృష్టం తలుపు తట్టేటప్పుడు అది ఎన్నో రూపాల్లో వస్తుంది. కొన్నిసార్లు ఇలాంటి ఒక దివ్యమైన సందేశం రూపంలో కూడా వస్తుంది. ఈ అవకాశాన్ని జారి విడుచుకున్న వారు జీవితాంతం బాధపడతారు. కానీ ఈ పరిహారం ఆచరించిన వారు కోటీశ్వరులు అవ్వటం ఖాయం. మీరు చేస్తున్న చిన్న పరిహారం మీకు అనంతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే ఇక్కడ నేను వీడియోలో ఏం చెప్తున్నాను అన్నది పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే మనకు ఎప్పుడూ కూడా అదృష్టానికి, ఐశ్వర్యానికి గుర్తు.
శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన తులారాశి వారు మనశ్శాంతిగా సంతోషంగా గడపటానికి, సంతోషంగా ఉండేటటువంటి వాతావరణంలో ఉండటానికి, అలా నవ్వుతూ ఉండే వ్యక్తుల దగ్గర కూర్చోవటానికి వాళ్ళ ఆలోచన అంతా కూడా పాజిటివ్గా ఉంటుందన్నమాట. అంటే మంచి ఎక్కడ ఉంటే అక్కడ వీళ్ళు ఉండటానికి ఇష్టపడతారు. అలా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే వీరికి మంచి టార్గెట్స్ అన్నవి ఉంటాయి. మేము మంచిగా ఎదగాలి, మంచిగా సక్సెస్లోకి రావాలి, సమాజంలో మాకు అంటూ ఒక స్టేటస్ ఉండాలి, నలుగురిలో గౌరవ మర్యాదలు తెచ్చుకోవాలని ఎప్పుడూ కూడా తమ తపన పడేటటువంటి ఒక వ్యక్తులు. అలా కష్టం చేస్తూ ఉంటారు. ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, తులం అంటే ఏంటి? త్రాసు. అంటే మనకు చూడండి, ఎలాగైతే మనం తూకం వేసినప్పుడు మనకు త్రాసు చూపిస్తుందో అలాగే వీరి ఆలోచన విధానం కూడా అలానే ఉంటుంది. ఇట్లా దీనిలో కూడా దగ్గరలో ఉంటుంది. అంటే సంతోషం కానివ్వండి, ఒక దాంట్లో సంతోషం, ఒక దాంట్లో బాధ. ఇలా మనం తూకం వేసినప్పుడు ఎలా ఉంటుంది, వీరి ఆలోచనలు అలా తూగుతూ ఉంటాయి. అదే బ్యాలెన్స్గా ఉంటారన్నమాట. ఆలోచన విధానం కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అంటే సంతోషం వచ్చినా బాధ వచ్చినా వీళ్లలో రియాక్షన్ పెద్దగా ఉండదు, పెద్ద చేంజెస్ కూడా ఏమీ కనిపించవు, ఉండవు కూడా. అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటారు. ఏది వచ్చినా మన మంచికే అన్నట్టు ఉంటారు. అంటే సంతోషం వచ్చినప్పుడు పొంగిపోరు, అలాగే బాధ వచ్చినప్పుడు కుంగిపోరు. ఎప్పుడూ కూడా ఒకే రకంగా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అలాగే బాధ వచ్చినప్పుడు కొంచెం అసలు దాని నుంచి ఎలా బయటపడాలి అర్జెంటుగా అన్నది ఆలోచిస్తారు. కానీ దాన్ని పట్టుకుని కూర్చుని ఏడవటమో బాధపడటమో లాంటివి చెయ్యరు. ఏం చెయ్యాలి, ఇది పోవాలంటే మనం ఏం చెయ్యాలి అని ఆ యొక్క పని మీద వీళ్ళ టార్గెట్ అనేది ఉంటుంది. ఈ తులారాశి వారికి పైకి మామూలుగా కనిపిస్తారేమో కానీ వీళ్ళని అంచనా వేయటం అనేది అస్సలు మనకు ఎవ్వరి వల్ల కూడా కాదు. వీరి ఆలోచనలు చిక్కినట్లుగా చిక్కుతారు, కానీ ఎవ్వరికీ దొరకరు. వీరు దొరికిందల్లా వీరి భాగస్వామికి మాత్రమే. ఈ తులారాశి వారిని ఎవరైతే చేసుకున్నారో వారు నిజంగా కోటి జన్మల పుణ్యం ఉంటేనే ఈ తులారాశి వారిని సొంతం చేసుకోగలుగుతారు. ఎవరి ఆలోచనలు కూడా అందరూ ఎప్పుడూ కూడా బయట మనుషులకి ఎక్కడా కూడా ఏదన్నా ఉంటే నేర్చుకుంటారు. వీరు బయట వాళ్లతో ఎలా ఉండాలో అలాగే ఉంటారు. కానీ వీరి జీవిత భాగస్వామికి వీరు ఇచ్చేటటువంటి విలువ జీవితంలో వీరు వీరి ఎవ్వరికీ కూడా ఇవ్వరు, ఇవ్వరని కూడా చెప్పుకోవాలి. అంతా ప్రాణంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు. ఈ తులారాశి వారికి తల్లిదండ్రులు అవ్వచ్చు, తోడుబుట్టిన స్నేహితులు ఉండొచ్చు, బంధువులు వంద మంది ఉండొచ్చు, చెప్పుకోవటానికి అందరూ ఉండొచ్చు. ఇలా ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వీళ్ళ అందరిలో కూడా తల్లిదండ్రుల కన్నా కూడా పూర్తిగా గౌరవం ఇచ్చేది ఎవరికి అంటే ఈ తులారాశి వారి జీవిత భాగస్వామికి మాత్రమే. ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం, ఒక స్థానం ఇస్తారు. అంటే మిగిలిన వాళ్ళని ఎవరిని చూడరని కాదు, చూస్తారు. ఎంతవరకు చూడాలో ఎంతవరకు అంటే అంతవరకు మాత్రమే ఉంటారు. అంటే వారి యొక్క జీవిత భాగస్వామి కన్నా కూడా ఎక్కువగా ఎవరిని గౌరవించరు, ఎవరిని ప్రేమించరు. ఏదైనా మాట వినాల్సి వస్తే వీరందరిలో కల్లా ఎవరి మాటలు వినాలి అని చెప్పి వీరికి గనుక అడిగితే జీవిత భాగస్వామి మాటే వింటారు. తల్లిదండ్రుల మాటలు కూడా ఒక స్థాయి వరకే వింటారు, కానీ పూర్తిగా వినరు. కాబట్టి వీరిని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. అయితే వీరి కష్టం మాత్రం వారి కోసం ఎంత కష్టమైనా సరే ఇష్టంగా పడటానికి సిద్ధంగా ఉంటారు. బాగా సంపాదించాలి, ఒక పొజిషన్లో ఉండాలి, ఒక స్థాయిలోకి రావాలి, ఒక మంచి రేంజ్, హై రేంజ్లోకి రావాలి అని చెప్పి రాత్రి పగులు కూడా వాళ్ళ కోసం సంతోషంగా కష్టపడతారు. కాబట్టి వారు భాగస్వాములు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కాకపోతే అందరికీ వర్తించకపోవచ్చు. ఒకరోజు కాస్త ఫ్యామిలీతో టైం కేటాయించి సంతోషంగా ఉంటారు. అసలు చాలా వరకు వేరే లైఫ్ స్టైల్ అలాగే ఉంటుంది. అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అవ్వచ్చు. ఇక ఫ్యామిలీ, బయట ఫ్రెండ్స్ అని వీళ్లతో వాళ్లతో మాటలు తక్కువ. పనికి సంబంధించి మాత్రమే వారితో వీరు మాట్లాడుతూ ఉంటారు. ఎవరికీ కూడా వారి యొక్క జీవితాల్లోకి తొంగి చూసేటటువంటి అవకాశాన్ని, కానీ వారి యొక్క వ్యక్తిగత విషయాలు వాటి గురించి ఎవరైనా మాట్లాడుకునేటటువంటి అవకాశం ఇవ్వరు. అలాగే కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులుగా ఉంటారు. ఎవరైతే కష్టపడతారో అలాంటి వారికి బాగా గౌరవిస్తారు అని చెప్పుకోవాలి. అయితే గట్టిగా టార్గెట్ అనేది ఎలా ఉంటుంది? వీరి ఆలోచన అంతా లక్షలు కాదు, కోట్లలోనే ఉంటుంది. సంపాదిస్తే గట్టిగా సంపాదించాలి. ఏదైనా తీసుకున్న వీరు ఏదైనా కొనుగోలు చేసినా, లేకపోతే ఏదైనా కట్టడాలు చేసినా, ఏదైనా కొన్నా ప్రతిదీ కూడా ఎలా ఉంటుంది అంటే ఒక హై రేంజ్లో ఉంటుంది. ఎక్కడా కూడా తక్కువ వస్తువుల జోలికి వీరు పోరు. మీరు నూతనంగా గృహ నిర్మాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ఆ గృహం కూడా కొన్ని కోట్లలో కట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలా ఏదైనా సరే వెనక్కి తిరిగి చూసుకోకుండా ఒక మంచి అంటే ఏదైనా సరే పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. ఖర్చు కోసం వెనకాడరు. ఒక స్థిరాస్తుల రూపంలో అలాగే కష్టాన్ని కూడా వీరు కాస్త అనుభవించే సంతోషంగా ఉండేటట్లు ఎక్కువగా లగ్జరీ లైఫ్ని మెయింటైన్ చేస్తారని చెప్పుకోవాలి. మీరు మాత్రం జీవితంలో ఒక మంచి స్థాయిలోకి వెళ్తారు. వెళ్ళే టైం అనేది మీకు తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే తులారాశి వ్యక్తుల యొక్క ఆలోచన విధానాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ యొక్క మెయిన్ కాన్సెప్ట్ అయితే మాత్రం ఒకటే అన్నమాట. ఒక స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఇంకొక స్థాయిలో వీళ్ళు గట్టిగా లేచేటటువంటి వ్యక్తులు. మీరు ఆలోచన విధానంగా దాదాపు ఒకే రకంగా ఉంటుంది. అలాగే గ్రహస్థితి అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి అప్పులు కూడా ఉంటాయి. వీళ్ళు అప్పులు కూడా నిదానంగా తీర్చుకుంటారు. వీరు అప్పులు తీర్చుకోవటానికి కూడా ఒక మంచి ప్లానింగ్ అనేది ఉంటుంది. ఎందుకంటే వీరు నూతనంగా ఈ మధ్య ఒక బంగారం, భూమి ఒక ఇంటి రూపంలో మంచిగా పెద్దగా ఎక్కువగా పెట్టుబడి అనేది పెడతారు. వీరు సంపాదించిన దాంట్లోనే అలా వాడుతున్నారు. దాని గురించే కొంచెం చిన్న చిన్న అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. ఆ అప్పులు ఎలా తీర్చుకోవాలి ఏంటి అనేది కూడా వీళ్ళకి ఫ్యూచర్లో ఆ ప్లానింగ్ అనేది కూడా ఉంటుంది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా వీరు గట్టిగానే చేసుకుంటారు. కాబట్టి జీవితపరంగా చూడటానికి పూలబాటలాగా ఉన్నా కూడా కష్టం అనేది మాత్రం బాగా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే స్థిరాస్తులు ఎక్కడా కూడా కదిలించరు. ఏదైనా సరే వీరు కష్టంతో దాచుకుని మొత్తం కూడా కష్టం మీద లాక్కొస్తారు. ఒక సమస్య ఏదైతే వస్తుందో ఆ సమస్యను వారు దాన్ని అనుకూలంగా మార్చుకుంటారు. అంటే ఒక సమస్య వచ్చింది, ఆ ఇంట్లో ఎక్కువగా ఈ తులారాశి వారికి తల్లిదండ్రుల దగ్గర నుంచి కొంచెం మనస్పర్ధలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పుడు అది ఆ సమస్య కూడా వచ్చింది. దానికి మీరు సొల్యూషన్ ఏం చేస్తారు? వారితో అంటే అనుకూలంగా ఉండటం, మాట్లాడటం ఇలాంటివి చేసినప్పుడు కూడా వారు ఏంటంటే దాన్ని ఒక సంపదగా మార్చుకుంటారు. అంటే ఈ తులారాశి వారు వారి కన్నా తల్లి దగ్గర విడివిడిగా ఉన్నప్పటికీ కూడా వారి దగ్గరలో వారికి వారి ఇంటి స్థానాల్లో ఉంటారు. అయితే ఇప్పుడు సమస్య వచ్చింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎలా ఆలోచిస్తారు అని అంటే, మనము ఇంకొక ఇల్లు తీసుకోవాలి, అంటే ఇంకొక ఇల్లు కొనుక్కోవాలి, ఇలా ఏదైనా సరే. అప్పుడు ఆ సమస్య ఏంటి అంటే మీరు సంపదగా మార్చుకుంటారు. ఇలా దగ్గరగా ఉండే కన్నా, మనస్పర్ధలతో ఉండే కన్నా కూడా దూరంగా ఉండి ప్రేమగా ఉండటం బెటర్. కాబట్టి పక్కకు వెళ్ళిపోవాలి. పక్కకు వెళ్ళిపోవాలంటే ఎక్కడ ఎక్కువగా అద్దెలకి ఉండటం కానివ్వండి, లేకపోతే ఒకరి కింద పని చెయ్యటానికి ఇలాంటివి అస్సలు ఇష్టపడరు. వీరి ఆలోచన ఏంటంటే ఏదైనా సరే మనం ఏదైనా ఉంటే మన దాంట్లోనే ఉండాలి, లేదా మన పనులు మనం చేసుకోవాలి, ఇలా ఆలోచించేటటువంటి వ్యక్తులు. వీరిలో ఉద్యోగస్తులు ఉన్నప్పటికీ కూడా వారు నలుగురిలో ఒక పొజిషన్లో ఉంటారు. గొడవలు కూడా వీరికి అనుకూలంగా మార్చుకుంటారు. ఒక భూమి కొనుగోలు చేసి దాంట్లో ఒక ఇల్లు కట్టుకోవాలి, మేము ఆ ఇంట్లోకి వెళ్ళిపోవాలి అంటే అక్కడ జరిగిన గొడవ, ఆ గొడవకి అక్కడ ఎలా అడ్జస్ట్ అయి ఉందామా అనే ఆలోచన వేరేగా ఉండదు. అంటే తల్లిదండ్రులను గౌరవించరు, ప్రేమించరు అని కాదు, కానీ వారికి మొండి గౌరవం ఉన్నవారు.
ఎప్పుడూ వీరు ఇలానే ఉంటారు. అయితే ఒక చోట ఉండి బాధపడటం కన్నా దూరంగా ఉండి మనం ప్రేమగా ఉండటం బెటర్ అని చెప్పి ఒక సంపద రూపంలో దాన్ని క్రియేట్ చేస్తారు. వారు కష్టాలని నష్టాలని ఒక మెట్టుగా వారి జీవితం మెట్లుగా ఎక్కటానికి, పైకి ఎక్కటానికి వాటిని వాడుకుంటూ ఉంటారు. అలా ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే ఆ సమస్య వీరి జీవితంలో ఎదుగుదలకు ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు. అంటే ప్రతి కష్టాన్ని ఒక మెట్టులాగా మార్చుకొని పైకి ఎదగటానికి చూస్తూ ఉంటారు. దానికోసం ఎంతో గట్టిగా కష్టపడటానికి సిద్ధపడతారు. నిర్ణయాలు ఏంటంటే పెద్దవిగా ఉంటాయి. అలా ఎక్కువగా వీరు ఆలోచన విధానం వీరికి ఇలా ఉంటుంది. ఈ నాలుగు రోజులైతే మీకు అనుకూలంగా ఉంది. ఒక్కరోజు మీరు ఫ్యామిలీతో ఇష్టపడే ఫ్యామిలీతో గడపటం కన్నా కూడా ఇంకా ఎక్కువగా గడిపే అవకాశం అనేది ఉంటుంది. ఆ పనులన్నీ కూడా మీరు చక్కగా మీకు దానికే సరిపడినటువంటి సంపాదన కూడా సంతోషపడటం అనేది జరుగుతుంది. చేతికి ధనం అందుతుంది. ఇవన్నీ కూడా హ్యాపీగా ఫ్యామిలీతో పంచుకుంటారు. కష్టాన్ని ఆ ఫ్యామిలీ కోసం ఎవరి కోసం అయితే కష్టపడుతున్నారో వారి ముఖంలో నవ్వులు చూసిన తర్వాత వీరి యొక్క కష్టాన్ని మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో మర్చిపోగలుగుతారని చెప్పాలి. అంటే కుటుంబం కోసం కష్టపడతారు. మనసులో ఏం పెట్టుకుని వీరు పైకి మాట్లాడరు. పైకి మాట ఏంటంటే కొంచెం కఠినంగా ఉంటుంది. బయట వాళ్లతో మాట్లాడే విధానం కొంచెం కఠినంగా ఉంటుంది. కాబట్టి కొంచెం అదొకటి మీరు మార్చుకోగలిగితే గనుక మీరు బయట నుంచి కూడా ఎటువంటి శత్రుత్వం అనేది లేకుండా ఉంటుంది. మీరు ఇంకా అభివృద్ధిలోకి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు చేయబోయే చిన్న పరిహారం మీకు అనంతమైన ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఇది రావి చెట్టు మీకు కోట్ల ఖజానాను అందించబోయే కల్పవృక్షం. ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యతను మీరు ముందుగా తెలుసుకోవాలి. రావి చెట్టు సామాన్యమైన వృక్షం కాదండి, అది దేవతా వృక్షం, సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. రావి చెట్టు వేళ్లలో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మలలో పరమేశ్వరుడు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే రావి చెట్టుకి ప్రదక్షిణలు చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రావి చెట్టు పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టమైనది. రావి చెట్టుకు పూజలు చేయటం వలన పితృదోషాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కూడా ఈ వృక్షంలో నివాసం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ చెట్టు దగ్గర మీరు చేయబోయే చిన్న పరిహారం మీకు అనంతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ పరిహారాన్ని మీరు ఆదివారం, సోమవారం లేదా శుక్రవారం నాడు చేయాలి. ఈ మూడు రోజుల్లో మీకు ఏ రోజు మీకు వీలైతే ఆ రోజున చేయవచ్చు. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పొరపాటును కూడా నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. ఎందుకంటే నలుపు రంగు శనికి ప్రతీక, శుభకార్యాలకు మంచిది కాదు. ఆ రోజు మీరు పూర్తిగా శాకాహారాన్ని మాత్రమే భుజించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. మనసు, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని తీసుకుని అందులో కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి కలుపుకోవాలి. మీతో పాటు ఒక మట్టి ప్రమిదను, పన్నెండు ఒత్తులను, నువ్వుల నూనెను, అగ్గిపెట్టెను తీసుకుని మీరు ఎంచుకున్న రావి చెట్టు వద్దకు వెళ్ళాలి. అక్కడ ముందుగా చెట్టుకు మనసులోనే నమస్కారం చేసుకుని మీరు తెచ్చిన పంచదార కలిపిన నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేయటం వలన ఆ వృక్షంలో ఉన్న దేవతలు శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత మీరు తెచ్చిన మట్టి ప్రమిదను చెట్టు మొదట్లో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని అఖండ దీపం అంటారు. ఈ పన్నెండు ఒత్తులు మీ జాతకంలోని పన్నెండు రాశులకి, పన్నెండు స్థానాలకి ప్రతీక. ఈ దీపం వెలిగించటం వలన మీ జాతకంలోని సకల దోషాలు తొలగించబడతాయి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టుకి మీ రెండు చేతులతో నమస్కరించి మీ కష్టాలన్నీ చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, త్రిమూర్తి స్వరూపమా, ఎంతకాలం నేను పడిన కష్టాలు నీకు తెలియనివి కావు. నా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలాగా అనుగ్రహించు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకోండి, కోరుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను స్పష్టంగా, నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర చెప్పుకోండి. మీ పిల్లల చదువు గురించి, వారి వివాహం, మీ ఉద్యోగం గురించి, మీ వ్యాపారం గురించి ఏదైనా సరే మీ మనసులోని భారాన్ని అంతా అక్కడే దించేయండి. ఆ చెట్టులో కొలువై ఉన్న దేవతలు మీ మొరను తప్పకుండా ఆలకిస్తారు. అవకాశం ఉంటే ఆ చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మంత్రం. ఇలా చేయటం వలన విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ఈ పరిహారం చేయటం వలన మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన ఆందోళనలు, భయాలు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. తర్వాత ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. అనుకోని చోటు నుంచి ధన సహాయం లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోయి పనులు సజావుగా సాగుతాయి. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్న నరదృష్టి ప్రయోగాలన్నీ కూడా ఈ అఖండ దీపం యొక్క శక్తితో భస్మము అయిపోతాయని చెప్పాలి. మీ చుట్టూ ఒక దైవిక రక్షణ ఏర్పడుతుంది. ఒక రక్షణ కవచంలా ఉంటుంది. మిమ్మల్ని చూసి అసూయ పడిన వారే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే రోజులు అతి త్వరలోనే వస్తాయి. ఈ పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే సరిపోదు. మీకు వీలున్నప్పుడల్లా, అంటే కనీసం నెలకు ఒక్కసారైనా ఇక్కడ చెప్పిన రోజులలో ఈ విధంగా రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. మీరు ఎంత నమ్మకంతో శ్రద్ధతో చేస్తారో అంత త్వరగా అంత గొప్ప ఫలితాలను పొందుతారు. కొంతమందికి వెంటనే ఫలితం కనిపించవచ్చు, మరి కొంతమందికి కొంచెం సమయం పట్టచ్చు, కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దానికి కారణం వారి జాతకంలో ఉన్న కర్మఫలాలే. కానీ నిరుత్సాహపడకుండా, నమ్మకాన్ని కోల్పోకుండా మీరు ఆ పరిహారాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. సంవత్సరం తిరిగేలోగా మీరు కోటీశ్వర్లు కాకపోయినా కోట్ల రూపాయల విలువైన ఆస్తులను, సుఖ సంతోషాలను, గౌరవ మర్యాదలను పొంది ఒక ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు. అయితే ఇలా చెప్పటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆ రావి చెట్టు రూపంలో ఉన్న భగవంతుడే మీకు దారి చూపిస్తాడు, మీకు అండగా నిలుస్తాడు. కాబట్టి ఈసారి అలా జరగకుండా చూసుకోండి. ఈ సందేశం మీకు చేరింది అంటే మీ అదృష్టానికి సంకేతం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కుటుంబంలో ఎవరైనా తులారాశి వారు ఉన్నా, మీ స్నేహితులలో ఎవరైనా ఉన్నా వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. మంచిని పది మందితో కూడా పంచుకోవటం వలన మనకు మరింత మంచి జరుగుతుంది. వారి జీవితాలు బాగుపడితే ఆ పుణ్యంలో భాగం మీకు కూడా ఉంటుంది. ఈ చిన్న పరిహారానికి అయ్యే ఖర్చు చాలా తక్కువ, కానీ దాని వలన కలిగే ప్రయోజనం అనంతం. మీ జీవితాన్ని మార్చే శక్తి ఈ అఖండ దీపానికి ఉంది. మీ తలరాతను తిరగరాయగల సత్తా ఈ దేవతా వృక్షానికి ఉంది. నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేయండి. ఆ భగవంతుడు మిమ్మల్ని పది అడుగులు ముందుకు నడిపిస్తాడు. ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకండి. పూర్తి ఏకాగ్రతతో భక్తితో చెయ్యండి. ఈ పరిహారం పూర్తయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేయండి. ఈ నియమాలను పాటిస్తే నూటికి నూరు శాతం కూడా ఫలితం పొందుతారు. మీ అందరి జీవితాలు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా తులారాశి వారికి ఎలా ఉండబోతోంది, అసలు అదృష్టం ఎలా తలుపు తడుతుంది, మీరు చేసుకోవలసిన ఆ పరిహారం ఏంటి చూశారు కదా. ఇక బిలీనియర్ చక్ర అండి. ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, మాకు లక్కు కలిసి రావట్లేదండి, ఏ పని చేసినా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయండి, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, కోరిన జాబు లేదు, కోరిన వ్యక్తి లేరు, అలాగే తగిన రాబడి లేదు, ఎటు చూసినా అప్పులు అయిపోయాయి, కోర్టు కేసులు ఉన్నాయి, సమస్తం కూడా తాకట్టులో ఉంది, ఇల్లు, పొలాలు, భూమి, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్టులో ఉంది. ఎవరికైనా జనాలకు మంచి చేద్దామా, ఒక సలహా ఇద్దామా అంటే రివర్స్ అయిపోతుంది. నిష్కారణమైన నిందలు, గొడవలు, బయటకు వెళ్ళాలంటే కూడా అసలు ఎక్కడా కూడా మర్యాద అన్నదే లేదు. మాకు ముఖ్యంగా లక్కు లేదండి, ఏది ముట్టుకున్నా ఏది చేసినా కూడా కలిసి రావట్లేదు అని లక్కు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి ప్రతి ఒక్కరికి కూడా బిలియనర్ చక్ర ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. ఈ బిలియనర్ చక్ర ఒక్కటి మీతో గనక మీ పాకెట్లో ఉంచుకొని మీ పని మీద మీరు వెళ్ళారంటే సమస్తం మీ వశం అవుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీకు తీసుకొచ్చి ఇస్తుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని మళ్ళీ లాక్కొచ్చి ఇస్తుంది.
ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలీనర్ చక్రకి అంత పవర్ ఉంటుంది. ఈ బిలీనర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన జాబ్, కోరిన పదవి, కోరిన బంగ్లా, తాకట్టులో ఉన్న బంగారం, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, దూరమైన వ్యక్తులు దగ్గర అవుతారు, జాబ్ వస్తుంది, బిజినెస్లో గ్రోత్ ఉంటుంది, పెళ్ళిళ్ళు అవుతాయి. ఒక్కటి కాదు రెండు కాదండి, డబ్బు పుష్కలంగా వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా సాధ్యమవుతాయి. ఎవరైతే ఈ బిలీనర్ చక్ర కావాలి అనుకుంటారో వాళ్ళు ఇక్కడ నాకు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. నేను ఆ బిలీనర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.